నమస్తే అండి, welcome back to my channel it's me Rose vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. ఈరోజు మీకోసం నేను ఒక మంచి యూజ్ఫుల్ వీడియో అండి. ఎన్నిసార్లు వడ రెసిపీ చేసినా ఇంత పర్ఫెక్ట్గా రావట్లేవు చిల్లుగారెలు హోటల్ స్టైల్లో వాళ్ళకు వచ్చినంత నీట్ షేప్ కానీ లేదంటే ఆ క్రంచీనెస్ కానీ రావట్లేదు ఇంట్లో చేసినప్పుడు అనుకునేవాళ్ళు, లేదంటే ఫస్ట్ టైం చేసేవాళ్ళైనా వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నేను ఒక వడని ప్రెస్ చేసి చూపిస్తున్నానండి. మీకు ఈ సౌండ్ వస్తుందా? ఎంత క్రంచీగా క్రిస్పీగా అనిపిస్తుంది కదా. రెసిపీ కనుక పర్ఫెక్ట్గా వచ్చింది అంటే మనం వడని ఇలా వంచినా కూడా విరగకుండా బౌన్స్ బ్యాక్ అవుతుందంటే లోపల పిండి అనేది సూపర్గా కుక్ అయింది, చాలా లైట్గా ఉందని అర్థం అండి. అలాగే ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చుకోకుండా ఇంత పర్ఫెక్ట్గా ఎలా చేయాలి, హోటల్ వాళ్ళు పాటించే టిప్స్ ఏంటి అన్నీ ఈ వీడియోలో అయితే డిస్కస్ చేసుకుందాం. మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నేనైతే మినపప్పు పొట్టుతో ఉన్నది తీసుకున్నానండి. ఇది కూడా నేను ఓవర్ నైట్ నానబెట్టేశాను. వడలకి పొట్టు ఉంటే అంత బాగుండదు అనేసి నేనైతే నీట్గా వాష్ చేసి అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. వడలు పర్ఫెక్ట్గా రావాలంటే ఫస్ట్ స్టెప్ వచ్చేసి పప్పు అనేది పలుకు లేకుండా చాలా మెత్తగా నానాలి. అదొక ఫస్ట్ స్టెప్ అండి. అందుకే నేనైతే ఓవర్ నైట్ నానబెట్టేసుకున్నాను. మీరు ఇక్కడ కావాలనుకుంటే గుండు పప్పు అయినా తీసుకోవచ్చండి. ఒక కప్పుకి మనకి 10 నుంచి 12 పెద్ద సైజు వడలు అవుతాయి. దాన్ని బట్టి మీ మెజర్మెంట్ తీసుకొని చేసుకోవచ్చు కొత్తగా చేసే వాళ్ళైతే. సో మనకి అందరికీ ఇంట్లో గ్రైండర్స్ అనేవి అవైలబుల్గా ఉండవు కదా. మరి మిక్సీలో చేసినప్పుడు కొన్నిసార్లు పప్పు సరిగా దనగకుండా ఎక్కువ పిండి ఒదుగు రాదు అని అనుకునే వాళ్ళ కోసం మీరు ఈసారి పట్టేటప్పుడు పెద్ద సైజు మిక్సీ కాకుండా చిన్న మిక్సీ జార్ ఉంటుంది కదా, లాస్ట్ సైజు, అందులో తీసుకొని పప్పుని సగానికే యాడ్ చేసుకొని మధ్య మధ్యలో ఒక్కొక్క స్పూన్ వాటర్ యాడ్ చేసుకుంటూ మంచిగా నేను చూపిస్తున్న ఈ కన్సిస్టెన్సీలో పిండిని అయితే రుబ్బుకోండి. మధ్యలో మధ్యలో బ్రేక్ ఇస్తూ పల్సెస్ ఇస్తూ పిండిని పట్టామనుకోండి, ఎక్కడ కూడా పలుకు లేకుండా పిండి లోపల మంచి ఎయిర్ ఫామ్ అవుతూ ఇలా ఒదుగ్గా వస్తుందండి. అదే పెద్ద సైజు అనుకోండి, మనకి అడుగున ఎక్కడో ఒక దగ్గర పిండి అనేది ఆ స్పీడ్ కొంచెం తక్కువగా ఉంటుంది కాబట్టి ఇంత మంచిగా పిండి అయితే ఒదగదు. సో మిక్సీలో అయినా మనం ఈ టిప్స్ పాటించామంటే పిండి అనేది పర్ఫెక్ట్గా పట్టుకోవచ్చండి. చాలాసార్లు వడలు సరిగ్గా రావు అనేసి ఏం చేస్తామంటే వాటర్ అనేవి తక్కువ యాడ్ చేసి చాలా గట్టిగా పిండిని ప్రిపేర్ చేస్తూ ఉంటారు. అలాగే సోడా కూడా యాడ్ చేయాల్సి వస్తుందండి. అయినా కూడా పిండి లోపల సరిగా కుక్ అవ్వదు. సో మనం ఇక్కడ సోడా వాడము, అయినా కూడా ఎంత పర్ఫెక్ట్గా వస్తాయి రెసిపీ అనేది చూపిస్తానండి. మనం పిండి అంతా ప్రిపేర్ చేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ ఫస్టే యాడ్ చేసుకోవాలి. తర్వాత వెంటనే వేయకుండా ఒక 15 to 20 minutes ఇలా ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలండి. హోటల్ వాళ్ళు అంత క్వాంటిటీలో చేసినప్పుడు ఎలా మరి ఫ్రిడ్జ్లో పెట్టరు కదా అంటే, మనకు ఫ్రిడ్జ్లో పెట్టే టైం లేదనుకోండి, కోల్డ్ వాటర్ అనేది యాడ్ చేస్తూ మనం పిండి అనేది రుబ్బుకోవాలి. ఇది మెయిన్ టిప్ ఫ్రెండ్స్.
సో ఇక్కడ పిండి అనేది మనం ఎప్పుడైతే వడలు వేస్తామో అప్పుడు బయటికి తీసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు మంచిగా ఎయిర్ బబుల్స్ ఫామ్ అయ్యేలాగా కొంచెం గట్టిగా ఇలా బీట్ చేసి పెట్టుకోవాలండి. ఒక నిమిషం పాటు ఇలా బీట్ చేసుకున్నామంటే సరిపోతుంది. మరీ ఓవర్గా కూడా బీట్ చేయాల్సిన అవసరం అయితే ఏముండదు. పిండి అనేది ఇక్కడ కొంచెం జారుగానే ఉంది, అయినా కూడా వడలు ఎందుకు అంత పర్ఫెక్ట్గా వస్తాయని మీకు డౌట్ రావచ్చండి. మనం సోడా వేసామంటే ఇంకా బయటానికి ఇంట్లో ఫుడ్కి తేడా ఏముండదు కదా. వీలైనంత వరకు సోడా కూడా వాడకుండానే రెసిపీస్ అనేవి ప్రిపేర్ చేసుకోవాలండి. వడకైతే అసలు అవసరమే ఉండదు. మనం ఇంత జారు పిండి పర్ఫెక్ట్గా ఉందనడానికి రీజన్ ఏంటంటే బీట్ చేసుకున్న తర్వాత ఇలా మనం ఒక వాటర్లో యాడ్ చేసి చూసామంటే పిండి అనేది పర్ఫెక్ట్గా పైకి బౌన్స్ అవుతూ వచ్చిందనుకోండి, ఇంకా రెసిపీలో వడలు అనేవి అస్సలు ఫ్లాప్ అవ్వవు, మనం ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు అని అర్థం. ఇంకా జారుగా ఉంది వస్తలేదు అనుకున్న వాళ్ళు ఉప్మా రవ్వ అలాంటిది మిక్స్ చేస్తారు. బట్ ఇక్కడ మీకు అవసరం లేకుండానే రెసిపీ చూపిస్తానండి. మీకు వడలు అనేవి పర్ఫెక్ట్గా రావాలి అంటే మనం వడపిండి తీసుకున్న ప్రతిసారి హ్యాండ్ని అనేది వాటర్లో డిప్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. హోల్స్ సరిగా రాకపోయినా ఫింగర్ని మళ్ళీ ఒకసారి వాటర్లో డిప్ చేస్తూ వేసుకున్నారనుకోండి, మీకు ఇంకా ఎంత జారుగా పిండి ఉన్నా కూడా వడలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయండి. అలాగే ఎంత పెద్ద సైజు వడలు కావాలనుకున్నా వేసుకోవచ్చు. ఈ టిప్స్ పాటించారనుకుంటే మీకు లోపల అస్సలు పిండి అనేది ఉండలుగా గట్టిగా పచ్చిగా ఉండకుండా ప్రాపర్గా కాలుతాయండి. ఫ్లేమ్ అనేది మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఇంత మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. యాడ్ చేసేటప్పుడు మాత్రం ఆయిల్ అనేది ప్రాపర్గా వేడిగా ఉన్నప్పుడే వడలైతే యాడ్ చేయండి ఫ్రెండ్స్. అంతే, ఇలా చేసి చూడండి, మీ రెసిపీ అనేది ఫ్లాప్ అవ్వకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. నచ్చిందా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.